షాద్ నగర్ శ్రీ సాయిబాలాజీ టౌన్షిప్ లో పదవ రోజు వినాయక సేవ సమితి ఆధ్వర్యంలో శ్రీ మండవ శ్రీదేవి మురళీధర్రావు ప్ర- పూజలో పాల్గొన్నారు. భక్తులకు అన్న ప్రసాద కార్యక్రమం చేశారు. ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా వినాయక సేవ సమితి వారు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ యువ నాయకుడు Murali Yadav, municipal chairman Konduti Narender, councillor Nandakishore పాల్గొన్నారు.
దినోత్సవమే ఇవాళ. ఆయన చెప్పిన చదువు ద్వారానే ఒకడు ఇంజనీర్ అవుతాడు, ఒకడు మంచి మేధావి అవుతాడు, ఒకడు ఒక డాక్టర్ అవుతాడు, ఒకడు ఒక రాజకీయ నాయకుడు అవుతాడు. ఆ గురువు చెప్పకుంటే ఇంత చదువు ఎక్కడి నుంచి వస్తుంది? గురువు పేదోడైనా సరే శిష్యుడు మంచి ఇంజనీర్ అయి డబ్బులు లక్షలు సంపాదించినా, అరే నాకు ఇవాళ గతి లేదురా పది రూపాయలు అని గురువు అడగడు. గురువు దగ్గరకు వచ్చి మీ ద్వారా నేను ఒక రాజకీయ నాయకుడి కోట్లు గడిచి పదంతస్తుల బంగ్లా ఆయనకు కదిలిపోతుంది గురువుకు, నా శిష్యుడు ఇంత వాడయిండు అని. అటువంటి దినోత్సవమే ఈ దినోత్సవం. అటువంటి కార్యక్రమాన్ని కూడా వీళ్ళు మేము చేయాలని అనుకున్నందుకు మన బాలాజీ వెంచర్ ఈ యొక్క కార్యకర్తలకందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. మనం ప్రతిరోజు రెండు నిమిషాల టైం అయితే భోజనానికి టైం అయితే అయ్యగారు ఇంకా శుద్ధి పెట్టినట్టు పెట్టిందని మీరు అనుకోకండి. ఇటువంటివన్నీ కూడా చెప్పేటోళ్ళు లేకుంటే వినేటోడు లేడు, వినేటోడు ఉంటే చెప్పేటోడు లేడు. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎందుకంటే మనది ఆదర్శవంతమైనటువంటి కాలనీ కావాలి. నేను ఏం చెప్తున్నా అంటే మామూలు షాద్నగర్ బాలాజీ వెంచర్ కాదు, బాలాజీ అంటేనే వెంకటేశ్వరుడు. అటువంటి వైకుంఠనాథుడు ఉన్న చోటే ఇక్కడ, ఇదే స్థలం లోపల ఇటువంటి వినాయకుడి యొక్క నవరాత్రోత్సవ కార్యక్రమాలు చేసి ప్రతిరోజు ఎవరో ఒకరు అన్నదానం చేసిందనేది కాకుండా అక్కడ ఎట్లా అన్నదానం జరుగుతుందో మన దగ్గర కూడా అన్నదానం జరుగుతుంది. మనం సంపాదించుకొని మనం బ్యాంకులో ఇంకా దాచి పెట్టుకుంటాం కాదు, దాంట్లో ఒక భాగం ఈ కార్యకర్తలకు ఇచ్చి చక్కగా హాయిగా మాట్లాడుతూ సంతోషంగా నవ్వుతూ ఆ చేసినటువంటి మధురమైన పదార్థాలు తినుకుంటూ చేసి అందరినీ ఆనందింపజేసి మీరు ఆనందింపబడేటువంటిదే ఈ యొక్క సిద్ధి వినాయక నవరాత్రోత్సవ కార్యక్రమాలు. అలాంటిది రేపటితో ఈ యొక్క కార్యక్రమం కూడా అయిపోతుంది. నిమజ్జన సమయం కూడా మూడు గంటలకు పెట్టుకుందామా అయ్యా? రేపు మూడు గంటలు అన్నాను నాతో. వాళ్ళు ఎన్ని కావాలి అందాదా మళ్ళీ మీకు చెప్తారు. తర్వాత ఇప్పుడు మంగళారతి అయిపోయినాక ఈ యొక్క దినోత్సవం ఓం పానాయ స్వ, ఓం అపానాయ స్వ, ఓం వ్యానాయ స్వ, ఓం ఉదానాయ స్వ, ఓం సమానాయ స్వ, మధ్య మధ్య పానీయం సమర్పయామి. సిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. ప్రణోదేవి సరస్వతి దేవి సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణిక లంబగుమ్మసః మానవ యుగం జాతవేదో గానస్వం పురుషం జగత్ అభిజ్ఞలగ్నాలే శ్రియమా పరిపాతయ మధుసూదనాయ నమః. సంకర్షణాయ నమః. పురుషోత్తమాయ నమః. కుంకుమ పెట్టమ్మా, కింద పెట్టు. ఆ మంగళారతి తీసుకోండి. లేవండి కూడా, లేవండి, అందరూ కూడా లేవండి, ఒకసారి కొట్టండి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణవంతే చక్రవర్తి రాజాయ సార్వభౌమాయ మంగళం. కళ్యాణ గుణాయ కామిత అర్థప్రదానం శ్రీమంగళేంద్రనాథాయ శ్రీనివాసాయ మంగళం. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. మానవ యుగం జాతవేదో గామస్వం పురుషం జగత్ అభిజ్ఞలగ్నాలయ శ్రియమా పరిపాలయ. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదనం మంగళం పుండరీకాక్షో మంగళం గరుడధ్వజ యావత్ చంద్ర సూర్యశ్చ తావత్రాచ విభీషణ సంతతం సమస్త మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. అఘోరేభ్యో చఘోరేభ్యో ఘోర ఘోరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. మానవ యుగం సిద్ధ్యాతమే లోకాన్ పురుషం జగత్ అభిఘ్నలగ్న ఆవైశ్యమా పరిపాలయ. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు మమ సర్వదా. బలో గజానన భగవానికి జోర్ సే బోలో వక్రతుండ భగవానికి, విఘ్నేశ్వర భగవానికి, సిద్ధి వినాయక భగవానికి. పట్టుకో, వాళ్ళు దండం పెడతారు.
ఓకే.
ఉన్నారు. వాళ్ళు పెడతారు.
సౌభాగ్య జనని లక్ష్మీదేవి రావోయమ్మ, కాలు గజ్జలు గల్లు గల్లులను మ్రోగుచునుండెద జల్లుగా పూలు విరజల్లెదను. రంభ ఊరు కదలి రంగ అంబ
మహారాజుకి జై. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. సచ్చిదానంద శ్రీ వెంకటేశ్వర అవధూత స్వాముల.
S Ratnam, S A physical science, Z P H S Raikal గారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నా. అదేవిధంగా గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
ఏం చేయమన్నా పైకి పని చేయమన్నా ఆయన ఒక్కసారి కుమారుడు మురళి గారు శ్రీకృష్ణ పరమాత్మ మురళి అంటే పుల్లంగయ్య డాక్టర్ గారు. అటువంటి అట్లాగే నరేందర్ కూడా రావడం చాలా గారు రావడం చాలా సంతోషం. పసుపు కుంకుమ మంగళారతి ఇద్దాం. అమ్మ కొంచెం ఉన్నోళ్ళందరూ ఫస్ట్ రమ్మని చెప్పాలి. ఓం వినాయక స్వామి దేవతా భూమాయా ఫలనీయ ఫల పుష్పాయాస్త బృహస్పతి గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవీ స్వస్తిరస్తున స్వస్తిర్మాం శేఖే పూర్వం సుకేశం ఎన్నోస్తు సర్వేంద్రాయ మహనీయ గుణాత్రే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామమూర్తి భగవానికి సిద్ధి వినాయక భగవానికి గజానన భగవానికి విజయస్తు దిగ్విజయస్తు. ఎప్పుడు ఇట్లా పిలిచినంతనే మనసుకు దగ్గర నుండి రావాలి, సంతోషపెట్టి ఉత్సాహమైనది. శతమానం భవతి శతాయు పురుషేంద్రో ఆయుష్యేంద్రియో ప్రతిష్టతి మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం ఫలమనోనమిష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. విజయోస్తు దిగ్విజయస్తు మనోవాంఛ
అలాంటి అన్న అన్న కొబ్బరి పచ్చడి.
చాలా సంతోషం. విజయోస్తు భవ ఆచార్య దేవో భవ గురు బ్రహ్మం గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః అన్నాడు. ఇవాళ మనం ఇంత వాళ్ళమైనామంటే ఆ గురువు ఆ వ్యక్తిస్తేనే ఇవాళ పెద్ద చదువు కానీ అడ్వకేట్లు కానీ ఇంజనీర్లు కానీ రాజకీయ నాయకులు కానీ అందరూ అయ్యారు. అంటే ఆ గురువే మూలం అన్నమాట. అటు గురువులకు సత్కారం చేయాలని మన బాలాజీ వెంచర్ వాళ్ళు కార్యకర్తలు పెద్దలందరూ కూడా ఇచ్చేసుకొని ఇటువంటి పెద్దలందరూ కూడా పిలిచి వాళ్ళ సమక్షం లోపల ఇటువంటి బహుమానాలు ఇచ్చిందంటే ఎంత సంతోషము, ఎంత ఉంది. ఇలాగే గుర్తించి ప్రతి కార్యక్రమం కూడా నిర్వహించాలి. పెద్దలందరూ కూడా ఆశీర్వాదంతో వాళ్ళ అక్షంతలేసి శతమానం భవతి శతాయు పురుషేంద్ర ఆయుష్యేంద్ర ప్రతి అశ్వదాయి గోదాయి ధనదాయి మహాధనే ధనం మేతాంగ్రి సర్వకామ్యార్థ సిద్ధయే పుత్ర పౌత్ర ధనందర్ ఇష్టకామ్యార్థ పరిస్థితులు. మీ దగ్గర ఉన్న శిష్యులు డైమండ్ కావాలి. వాళ్ళు ప్రశ్న అడిగితే మీరే లైబ్రరీకి పోయి పుస్తకాలు చూసి మళ్ళీ తెల్లారాక జవాబు చెప్పినట్టు ఉండాలి. శతమానం భవతి శతాయు అష్టైశ్వర్యాస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు సుఖీ భవ విఘ్నేశ్వర అనుగ్రహ పరిపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. బోలో గజానన భగవానికి, విఘ్నేశ్వరి భగవానికి. ఓపెన్ చేసి Thank you sir. ఏమైనా మాట్లాడాలంటే మరి మాట్లాడు, మా నాయగారు
నమః అన్నారు. అంటే గురువును సృష్టి స్థితి లయకారకులు ముగ్గురుతో పోల్చారు కాబట్టి తల్లిదండ్రులు జన్మనిస్తే విద్యార్థులకు గురువులు పునర్జన్మనిస్తారు. భావి భారత పౌరులను తీర్చిదిద్దే బాధ్యత గురువుల భుజస్కంధాల పైన ఉంటుంది కాబట్టి గురువుల పాత్ర సమాజంలో అతి కీలకమైనది. నేటి బాలలే రేపటి పౌరులుగా ఉంటున్నారు కాబట్టి ఈనాటి ఒక సామెత ఉంది, ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అన్నట్లు ప్రధానమంత్రి అయినా, ఉపరాష్ట్రపతి అయినా, రాష్ట్రపతి అయినా, ముఖ్యమంత్రి అయినా, ఇలాంటి చైర్మన్ అయినా కూడా ఒకప్పటి గురువుల యొక్క శిష్యులే కాబట్టి గురువుల యొక్క ఆశీస్సులు ఉంటే దేశం భావి భారత పౌరులు తీర్చిదిద్దే బాధ్యత గురువుల పైన ఉంది. కాబట్టి ఇటువంటి గురు బాధ్యత రావడం అనేది గురువుల ఉపాధ్యాయ వృత్తిలోకి రావడం పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప ఉపాధ్యాయ వృత్తిలోకి రాలేరు. ఎందుకంటే ఇది ఏ కార్యక్రమంలో ఏ ఉద్యోగంలో ఉన్నా కూడా ఉద్యోగం తర్వాత వారు మర్చిపోతారేమో కానీ ఉపాధ్యాయ వృత్తిలో శిష్యుడు ఎంత స్థాయికి ఎదిగినా కలెక్టర్ అయినా కూడా అతను ఎక్కడైనా గురువు కలిస్తే నమస్కారం చేస్తారు, అంటే గురువును గుర్తుంచుకుంటాడు, అతని యొక్క ఆశీస్సులు పొందుతారు. కాబట్టి గురు పాత్ర సమాజంలో అతి కీలకమైనది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ మన యొక్క సాయిబాలాజీ టౌన్షిప్ లో గురువులను గుర్తించి ఈ కాలనీ కమిటీ, అభివృద్ధి కమిటీ గురువుల ఉపాధ్యాయులను సన్మానం చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you one and all.
శతమానం భవతి శతాయు పురుషేంద్రో ఆయుష్యేంద్రియో ప్రతిష్టతి. మనోవాంఛ బోలో గజానన భగవానికి, సిద్ధి వినాయక భగవానికి.
అటువంటి దంపతులకు సన్మాన కార్యక్రమం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా తిలకించగలరని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు టీచర్స్లకి సన్మాన కార్యక్రమం ఉంటది కాబట్టి వేదిక కొంచెం దయచేసి వేదిక ఎంత తొందరగా ఖాళీ చేస్తే అంత బాగుంటది. కూడా కిందికి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. మన కాలనీ వాసులు ఉపాధ్యాయులను సన్మానించుకునేటటువంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టడం ఇది హర్షించదగినటువంటి విషయం. కాబట్టి.
దా ఇక్కడ ఉన్నాయి, దా దా ముందున్నాయి దా.
नहीं मैं आपको दे देती हूँ।